అనుమతి ఇచ్చినటువంటి జిల్లా స్థాయి జిల్లా విద్యాశాఖ అధికారి మరియు జిల్లా సైన్స్ ఆఫీసరు, ఇతర సంఘ బాధ్యులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం. లో ప్రభాకర్ ప్రధానోపాధ్యాయులు, ఇక్కడికి వచ్చినటువంటి గైడ్ టీచర్స్, ఇతర సభ్యులకు, జిల్లా ఇన్స్పెక్టర్ గతంలోనే దాదాపు 12 సంవత్సరాల క్రితము బద్వేల్లో నిర్వహించడం జరిగింది. దానికి ప్రధానంగా నా వెనుక వాన్ని అందరి సహకారంతో విజయం చేశాం. అటువంటి పరిస్థితుల్లో తర్వాత 12-13 సంవత్సరాల తర్వాత మళ్ళా ఆ కార్యక్రమాన్ని బద్వేలు ప్రాంతంలో నిర్వహించమని ఇక్కడ ఉన్న పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, ఎంఈఓల మీద నమ్మకం ఉంచి ఈ కార్యక్రమాన్ని ఈ పాఠశాలకు అప్పజెప్పడం చాలా సంతోషదాయకం. తక్కువ సమయం ఉన్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, మా పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయ బృందాన్ని కావచ్చు, అందరినీ కూడా ఒక సమిష్టి బాధ్యత ఇది మనందరిది. ఈ కార్యక్రమం అనేటువంటిది జిల్లా స్థాయి అధికారులు నిర్ణయించినటువంటి దానికి మించి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా సౌకర్యాలు కల్పించాలనేటువంటి ప్రధాన ఉద్దేశంతో పనిచేసినటువంటి యావత్ ఈ కార్యక్రమంలో నిమగ్నమైన అందరికీ కూడా నమస్సుమాంజలి. కార్యనిర్వహణ బాధ్యత నా మీద ఉన్నప్పటికీ ఆ కార్యక్రమం నిమగ్నం కావడంలో, విలీన కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి అందరికీ కూడా ఎందుకు భాగస్వామి విజయవంతానికి కారణమైనటువంటి అందరికీ కూడా మరొకసారి నమస్సుమాంజలు. ముఖ్యంగా పక్కనే ఎంఈఓలు గోపురం చెన్నయ్య, రఘురాములు, మరొకవైపు సునీల్ గారు, మా ప్రధానోపాధ్యాయులు పెంచలయ్య గారు, ఇక్కడ ఉన్నటువంటి మరొక ఎంఈఓలు ప్రధానోపాధ్యాయులు అయినటువంటి విజయకుమారి, రాజేశ్వరి మేడము, ప్రమీల మేడము, మురళీధర్ వాళ్ళ పని చేస్తూ వచ్చారు. దానికి తోడు మా ఉపాధ్యాయ బృందము, ఇతరులందరూ కూడా వాళ్ళకి ఇచ్చినటువంటి బాధ్యత రాత్రి 10, 10:30 వరకు కావచ్చు, ఉదయం 3-4 గంటల నుంచి కూడా కార్యక్రమము విజయవంతంలో ఎనుకుండి నడిపించారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మరొక్కసారి నమస్సుమాంజలు తెలుస్తూ, అంటే ముఖ్య ఉద్దేశం కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, దేశం అనేటువంటిది విజ్ఞాన రంగంలో ముందుకు పోవాలి. విభిన్నమైనటువంటి ఆలోచనలు అనేటువంటి విద్యార్థుల్లో ఉంటాయి కాబట్టి ఆ ఆలోచనలకు ఒక రూపునిచ్చి తద్వారా వాటిని ప్రదర్శించినట్లయితే భవిష్యత్తులో భారతదేశం అనేటువంటిది విభిన్న రంగాల్లో ముందుకు పోతానేటువంటి సదుద్దేశంతో ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమాన్ని భవిష్యత్తులో కూడా ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు సహకరించి విద్యార్థులకు తగినటువంటి గైడెన్స్ నుంచి విజయవంతం చేయాలని మీ అందరినీ కోరుకుంటూ, తక్కువ సమయం ఉంది కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరొకసారి నమస్సుమాంజలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.